హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఒక 2 వెరైటీ చపాతి రెసిపీస్ అండి చూపించబోతున్నాను. ఇలా వీక్లీ ట్వైస్ ట్రై చేస్తే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ముందుగా నేను మునగాకుతో చపాతీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఒక కప్పు మునగాకుని నీట్గా కడిగి మిక్సీ జార్లో తీసుకుంటున్నానండి. ఈ మునగాకు ఇలా డైరెక్ట్ కాకపోయినా కొంతమంది బాయిల్ చేసి తీసుకుంటారు. అలా బాయిల్ చేసుకోవడం వల్ల నో యూజ్ అండి. ఇలా డైరెక్ట్గా తీసుకుంటేనే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్మూత్గా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ అయితే చపాతీ పిండి తీసుకుంటామో దాంట్లో ఈ పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసి, సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. కొద్దిగా సాల్ట్ అను అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదా, నేను మళ్ళీ కలుపుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చపాతీ అయితే రెడీ చేసుకోవాలి. ఈ మునగాకు వల్ల పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, తెలుసు కదండి మీకు కూడా. ఈ మునగాకు ప్లేస్లో పాలకూర కానీ చాలా రకాలుగా మనం చపాతీని అయితే చక్కగా ట్రై చేసాం. ఇలా మొత్తాన్ని ఇలా చపాతీలుగా రెడీ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే హై ఫ్లేమ్లోనే బాగా వేడవ్వనివ్వాలండి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాతనే చపాతీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న చపాతీ 2 సైడ్స్ కాలిన తర్వాత నెయ్యితో కానీ ఆయిల్తో కానీ ఇలా కాల్చుకోవాలి. అంతే అండి. ఇలా కాల్చుకునేటప్పుడు చపాతీ అన్నది పొంగుతుంది కదా, నాకు లైట్గా పొంగింది చూసారా. నేను రెగ్యులర్గా చపాతీ చేస్తాను కాబట్టి ఈ చపాతీ పిండి అన్నది నేను మల్టీగ్రెయిన్ పిండి నేనే రెడీ చేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని 1 మంత్ దాకా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఆల్రెడీ మల్టీగ్రెయిన్ పిండి ఎలా తయారు చేసుకోవాలో నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని కూడా మిస్ కాకుండా చూడండి. ఆ పిండిలో నేను గోధుమలు చాలా తక్కువ వేసానండి, 2 kgs వేసాను. ఇన్ కేస్ మీకు ఇంకొక 1 kg add చేసుకుంటే కనుక చక్కగా ఈ స్టేజ్లో చపాతీలు బాగా పొంగుతాయి. నేను కావాలనే ఒక 1 kg తగ్గించి వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా మొత్తాన్ని చపాతీ మొత్తాన్ని కాల్చుకోవడమే. ఇదే ప్లేస్లో మనం పాలకూర చపాతీ కూడా సేమ్ ప్రాసెస్ అండి, ఏదన్నా కానీ సేమ్ ప్రాసెసే, కానీ ఏది కూడా బాయిల్ చేసి వేసుకోవడం వల్ల దానివల్ల నో యూస్. సో ఇలా డైరెక్ట్ వేసుకోవడం వల్ల మనకి పచ్చి స్మెల్ కానీ లేదా చేదు కానీ ఎక్కడ ఉండదండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పొంగకపోయినా కానీ నాకైతే చపాతీ టేస్ట్ బాగుంది. అలాగే చాలా స్మూత్గా వచ్చాయి చపాతీలు. ఇలా హాట్ బాక్స్లో తీసి పెట్టుకొని చక్కగా డిన్నర్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, చపాతీ అనేది స్మూత్గా మెత్తగా వచ్చాయి. అంతే అండి. ఇదే పిండితో మనం పుల్కా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్తో చపాతీ చేసి చూపిస్తున్నాను. క్యారెట్ అనేది పైన మొత్తం ఇలా పీల్ తీసేసుకొని ఈ సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకొని ఇదంతా నేను మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. ఇది కూడా సేమ్ ఇందాకలాగానే స్మూత్గా కొంచెం వాటర్ వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక 1 కప్ తీసుకున్నానండి గోధుమ పిండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ క్యారెట్ కూడా వేసేసుకొని మొత్తం ఇలా కలుపుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నేను కొద్దిగా పిండి తీసుకొని ఇలా మళ్ళీ బాగా కలుపుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చపాతీని చేసుకోవడమే అండి. సేమ్ ప్రాసెస్ అండి. ఇలానే మొత్తాన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కాల్చుకుందాము. ఇందాకట్లాగానే పెనం బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాతనే చపాతీ వేసి 2 సైడ్స్ కాలిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మీ అన్ని చపాతీలన్నీ రెడీ చేసుకొని మనం హాట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలాసేపు కూడా మెత్తగా స్మూత్గా వస్తాయండి. చూసారు కదా, హెల్దీ రెసిపీస్ రెండు సింపుల్గా ఉంది కదా. రెగ్యులర్గా చపాతీ చేసుకునే వాళ్ళు కానీ లేదా ఈవినింగ్ స్నాక్ లాగా ట్రై చేసే వాళ్ళు కానీ తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye bye. Thanks for watching.